సినీ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ అస్సామీ సింగర్ జుబిన్ గార్గ్ యాభై రెండేళ్ల వయస్సు ఆయన మృతి చెందారు. స్కూబా డైవింగ్ ప్రమాదంలో ఆయన తుది శ్వాస విడిచారు. సింగపూర్ పోలీసులు అతన్ని సముద్రం నుండి రక్షించి సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఇంటెన్సివ్ మెడికల్ కేర్లో ఉంచినప్పటికీ కూడా ఫలితం లేకపోయింది. ఆయన మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. కాగా జుబిన్ సెప్టెంబరు ఇరవైన నార్త్ ఈస్ట్ ఫెస్టివల్లో పాల్గొనడానికి సింగపూర్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఆకస్మిక మరణం అభిమానులను, మొత్తం అస్సామీ సమాజాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన మరణంపైన మాజీ రా రాజ్యసభ ఎంపీ రిపు బోరా ఎక్స్లో సంతాపం వ్యక్తం చేశారు. మన సాంస్కృతిక దిగ్గజం జుబిన్ గార్గ్ అకాల మరణంతో తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యాను. చాలా బాధపడ్డాను. ఆయన స్వరము, సంగీతము అజేయమని స్ఫూర్తి అస్సాంలో మాత్రమే కాకుండా బయట కూడా స్ఫూర్తినిచ్చాయి. ఆయన కుటుంబము, అభిమానులు, ప్రియమైన వారికి నా హృదయపూర్వక సానుభూతి అంటూ ఆయన ఎక్స్ వేదికగా తెలియజేశారు. ఆయనకి మనందరం కూడా నివాళులు అర్పిద్దాం. నమస్తే.